జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథంలోని చాప్టర్ నాలుగు విభాగము యాభై తొమ్మిది విదురుని రాజనీతి సూత్రములు. విదురుడు ధృతరాష్ట్రునికి రాత్రి మీద వచ్చి ఆయన పిలుపు మేరకు ధర్మాలు బోధిస్తున్నాడు. రాజుకి అవి రుచించట్లేదు. అడుగుతున్నాడు మహారాజు, విదుర, ఏమి నేను అడుగుతున్నది సంజయుడి మాటలు నాకు అర్థం కాలేదు, నా మనసు బాధగా ఉన్నది, నా యొక్క తాపాన్ని తగ్గించు అంటే ధర్మములు ధర్మసూత్రములు అని చెప్పి నా మనస్సును ఇంకా బాధ పెడుతున్నావు అంటాడు తమ్ముడితో అన్న. మహారాజా, మీరు ఈ సామ్రాజ్యానికి రాజు, నేను మీకు ప్రధానమంత్రిని. కానీ వాస్తవంగా మీతో రక్తం పంచు పుట్టిన తమ్ముడిని నేను. కనుక నేను అందరిలాగన ముఖస్థుతి మాటలు చెప్పి నీకు నష్టం కలిగించేవాడిని కాను. కాస్త కష్టమైన కొంచెం కాలం తీసుకున్నా కానీ ధర్మ మార్గంలో మా అన్న నడవాలి, ఈ సామ్రాజ్యం ధర్మంగా పరిపాలింపబడాలి, ఎట్టి అశాంతి లేకుండా ఉండాలని కోరియే అలా చెప్తున్నాను. అంతేగాని ముఖస్థుతి చెప్పి వెళ్ళిపోయేవాడిని కాను. సరే విదురా, చెప్పు, నువ్వు చెప్పేది సావధానంగా వింటాను, ఎందుకు నీతో నాకు తగాదా, చెప్పు చెప్పు అన్నాడు రాజు. చెప్తున్నాడు తమ్ముడు. రాజా, రాజన్నవాడు పరిపాలన చేపట్టి తంత్ర మంత్రోత్సాహములను జోడించి పరిపాలన చేయ ఆ రాజు తన మిత్రులను, శత్రువులను, తటస్థులను కలుపుకొని ఏ విధంగా ముందుకు సాగాలో ఆలోచించి తగు నిర్ణయాలు తీసుకోవాలి. సామదాన భేద దండోపాయాలు ఎప్పుడు ఉపయోగించాలో అప్పుడు ఉపయోగిస్తేనే రాజు యొక్క పరిపాలన సామ్రాజ్యము సుభిక్షంగా క్షేమంగా ఉంటుంది. ఆ పైన త్వక్కు, చక్షువు, శ్రోత్రము, జిహ్వ, ఘ్రాణము అనే పంచేంద్రియాలను జయించాలి. సంధి, విగ్రహము, యాన, ఆసన, ద్వైదీభావము అనే ఆరింటిని తెలుసుకొని మసలాలి. వేట, జోదము, మద్యపానము, స్త్రీ వ్యసనము, వాక్పారుష్యము, దండపారుష్యము, అర్ధదూషణము లేదా విపరీతమైనటువంటి ధన వ్యయము అనే సప్త వ్యసనాలను రాజు అవగాహన చేసుకోవాలి, వాటిని విడవాలి.
అప్పుడే ఆ రాజు వివేకంతో రాజ్యపాలన చేయగలడు. ఇట్లాంటి లక్షణములు రాజుకు అత్యవసరము. ధృతరాష్ట్ర మహారాజా ఉత్తముడనేవాడు మధురాన్నాన్ని తాను ఒక్కడే తినడు. తాను తింటూ అంతకుముందు అందరికీ పంచి పెడతాడు. అందరూ తింటే తాను తింటూ సంతోషిస్తాడు. అందరూ నిద్రపోతూ ఉంటే తాను మేల్కొని ఉండడు. అందరూ మేల్కొని ఉంటే తాను నిద్రపోతూ ఉండడు. రాజు తీసుకోవలసిన నిర్ణయము తానొక్కడే ఆలోచన లేకుండా తీసుకొనడు. తన మంత్రులతో మంత్రాంగము చేసి అందరితో ఆలోచన చేసి ఏది మంచిదో దానిని అతను నిర్ణయంగా తీసుకొనును. మహారాజా, రాజు అనేవాడు ధర్మంగా ఉండాలి అంటే అతను సత్యగుణాన్ని తెలుసుకుని ఉండాలి. సత్యవ్రతం పాటిస్తూ ఉండాలి. ఇచ్చిన మాట జవదాటరాదు. ఆలోచించి మాట ఇవ్వాలి. ఇచ్చిన దానిని అమలు చేయాలి. అప్పుడు అతను సమస్యల సాగరం నుండి సునాయాసముగా ఉత్తమ నౌకతో బయటపడగలడు. అలాగే రాజుకు క్షమాగుణము ఒక మణిహారము వంటిది. క్షమాగుణము ఉన్న రాజు శ్లాఘనీయుడు, కీర్తి పొందుతాడు. బలహీనులను క్షమించే గుణము రాజుకు ఒక ఆభరణం కాగలదు. రాజు అనేవాడు తనకంటే బలవంతులకు క్షమ ఇవ్వలేడు. ఇచ్చినసో ప్రజలు అతనిని నమ్మరు. అతనితో చాలలేక క్షమిస్తున్నాడు అని అంటారు. అంటే క్షమాగుణము తనకంటే బలహీనులకు మాత్రమే ఇవ్వాలి అనేది రాజు తెలుసుకోవాలి. సరే విదుర, ఉత్తమ పురుష లక్షణాలు ఏవి? ఆ పురుష లక్షణాలు రాజుకి ఉండాలా? నాకు అవి కాస్త చెప్పు అంటాడు మహారాజు. చెప్తాను మహారాజా. ఉత్తమ పురుషునికి వాక్పారుష్యము ఉండరాదు. వాక్పారుష్యము అంటే తన ఎదుటివారిని, తన పరోక్షంలో ఉన్న వారిని మాటలతో బాధించి వారి మనస్సులను కలచివేయుట అనేది వాక్పారుష్యం. మానవుడు మాట్లాడేటప్పుడు మృదువుగా సంతోషంగా మాట్లాడాలి. వాక్పారుష్యం అనేది జీవహింస. మానవుడికి పాపపు పనులు అనేవి ఏవైతే నిర్ణయించారో ధర్మశాస్త్రాలలో ఉన్న ఋషులు, వాటిని చేయకపోవుట కూడా ఉత్తమ లక్షణం. అలాగనే పాపపు పనులు చేసేవారిని తెలిసినప్పుడు మానవుడు నియంత్రించాలి. అది కూడా అతని విద్యుక్త ధర్మం.
ఇవి ఉత్తమ మానవుడికి ప్రాథమిక ధర్మాలు. ఉత్తమ మానవుడు శక్తి ఉండి కూడా ధర్మంగా ఆలోచించి శాంతం వహిస్తాడు. అది అతని ధర్మం. అలా ప్రవర్తించుట అతని యొక్క ధర్మం, ధర్మ నిర్ణయం. అలాగనే ఉత్తమ మానవుడు బీదవాడైనా సరే తనకు ఉన్నదానితో తృప్తి పొందుతాడు. అవసరమైతే తనకున్న కొద్దిపాటి దానిని ఆర్తులకు, బీదవారికి పంచి పెడతాడు. అందులో అతను ఆనందాన్ని చూస్తాడు. అతనప్పుడు తృప్తితో జీవిస్తాడు. సత్పురుషుడు కానీ ఉత్తమ రాజు కానీ తనకున్నటువంటి ఆస్తిలో కొంత దానిని, ధనాన్ని దాన ధర్మాలు చేయనప్పుడు అనర్హులకు దాన ధర్మాలు చేయడు. అలా చేస్తే అతనికి ధర్మము ఉండదు, పాపము సంక్రమిస్తుంది. కనుక తాను చేసే దాన ధర్మ క్రియలు ఉత్తములకు, అర్హులకు మాత్రమే చేస్తారు. అప్పుడే అది ధర్మంగా అతను భావిస్తాడు. అదే అతనికి ధర్మం. సత్పురుషులు అంటే పురుషుడు స్త్రీ కూడా వస్తారు మహారాజా. ఈ సత్పురుషులు లేక సజ్జన స్త్రీ ఇద్దరు ఒక్కటే. వారు ధర్మంగా జీవించడమే వారికి ధర్మజీవనము. పరస్త్రీ వ్యామోహము, పరపురుష వ్యామోహము లేకుండా జీవించుట ఒక ఉత్తమ ధర్మ పదం. జోదము, తాగుడు, అనవసర వేట, వాక్పారుష్యము, దండపారుష్యము, అనవసర ధన వ్యయము, ఇవన్నీ కూడా సప్త వ్యసనాలు. వీటికి ఉత్తముడు దూరంగా ఉంటాడు. ఇవన్నీ అధర్మ కార్యాల జాబితాలోకి వస్తాయి రాజా. కనుక వాటికి ఉత్తముడు దూరంగా ఉండాలి. లేకపోతే అతనికి ధర్మ జీవనము రాదు, ధర్మ పదములో అతను పయనించలేడు. ఉత్తమ స్త్రీ కానీ ఉత్తమ పురుషుడు కానీ తనకు మించిన స్థాయిలో, అంటే అతని హోదాకు మించిన స్థాయిలో విలాసము చేయుట, వస్త్రధారణము, నగలను ధరించుట, వాహనములను సమకూర్చుకునుట ఉండరాదు. ఉంటే అవి వారికి మదమాత్సరములను కలిగజేయిస్తాయి. అలాగే తమను తాము పొగడుకొనుట, అంటే ఆత్మస్థుతి చేసుకునుట కూడా అతనికి చాలా అనర్థదాయకము. తాను బాధలలో ఉన్నా కూడా కీడు కలిగించే మాటలు ఆడకపోవుట ఉత్తముల యొక్క ధర్మ నైజం. ఉత్తముడైన వాడికి దానం చేసి తరువాత అయ్యో నేను ఎందుకు అతనికి దానం చేశాను అనే బాధపడుట కూడా అధర్మ కార్యమే అవుతుంది.
తనకు ఎంతటి బాధ కలిగినను అధర్మంగా మాట్లాడకపోవుట, అధర్మ మార్గాలు తొక్కకపోవుట ధర్మపరునికి లక్షణము. ఈ ఉత్తమ ధర్మ పంచకాన్ని ఎవరు ఆచరిస్తారో వారు ఉత్తములు, ధర్మాత్ములు. మహారాజా, ఈ ధర్మ పంచకం ఇంకొకసారి చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. తన స్థాయి హోదాకు మించి వస్త్రధారణ, వాహన వినియోగము, గృహ వినియోగము చేసుకోకుండా ఉండుట. రెండవది ఆత్మస్థుతి, తనను తాను పొగడుకొనుట లేకుండా ఉండుట. తాను బాధలలో ఉండి కూడా కీడు కలిగించే మాటలు ఆడకపోవుట. ఒక ఉత్తములకు దానం చేసి తాను ఎందుకు ఆ దానం అతనికి చేశానా అని మదన పడిపోకుండా ఉండుట కూడా ఉత్తమ లక్షణం. తాను ఎంత హీనస్థితిలో ఉన్నా, బాధల్లో ఉన్నా కూడా ధర్మాన్ని తప్పకుండా ముందుకు సాగుట అనే ఐదు పంచధర్మాలు ఉండుట ఉత్తమునికి లక్షణములు మహారాజా. ఇవి ఉత్తమ మానవుడికే కాదు, మానవుడంటే స్త్రీ పురుషులు, మహారాజుకు కూడా ఇవి వర్తిస్తాయి అని విదురుడు ధృతరాష్ట్రునికి చెప్పాడు. జై శ్రీమన్నారాయణ.